పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ప్రపంచ స్థాయి సంస్థలకు కేర్ ఆఫ్ మెడ్టెక్. విశాఖకి వరుసగా క్యూ కడుతున్న అంతర్జాతీయ వైద్య సంస్థ. వైద్య రంగంలో ప్రపంచంలోనే మొదటి డేటా సెంటర్ ఏర్పాటు. నూతన ఆవిష్కరణలు, పరిశోధనలు. ప్రపంచంలోనే తొలిసారిగా హెల్త్ క్లౌడ్, ప్రపంచ స్థాయి గామా రేడియేషన్ సెంటర్. వైద్య విజ్ఞాన శాస్త్రంలో నూతన ఆవిష్కరణలకు వేదికగా నిలుస్తూ అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చుకున్న ఆంధ్రప్రదేశ్ మెడ్టెక్ జోన్ AMTZలో మరో కలికితురాయి చేరనుంది. వైద్య ఉపకరణాల ఆవిష్కరణకు కేంద్రంగా మారిన AMTZలో కొత్తగా వరల్డ్ ట్రేడ్ సెంటర్ WTC ప్రారంభమైంది. ఒకవైపు వైద్య రంగంలో కొత్త సాంకేతికత, ఉపకరణాల సృష్టికి ఊతమిస్తూనే మరోవైపు స్టార్టప్లకు చేయూత అందించే ఇంక్యుబేషన్ సెంటర్గా తోడ్పాటు అందించనుంది. వైద్య సాంకేతిక రంగంలో శాస్త్రీయ ప్రయోగాలకు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడానికి 1,00,000 చదరపడుగుల విస్తీర్ణంలో ఈ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఆరోగ్య సంరక్షణలో పరిశోధనలు చేసే నూతన పారిశ్రామికవేత్తలకు, స్టార్టప్లకు ఇదొక గేమ్ చేంజర్గా మారే అవకాశం ఉందని వైద్యరంగ నిపుణులు చెబుతున్నారు. ఇప్పటికే విశాఖ మెడ్టెక్ జోన్ కోవిడ్ సమయంలో ర్యాపిడ్ టెస్ట్ కిట్స్ను తయారు చేసి ప్రపంచ చూపును తన వైపు తిప్పుకున్న మెడ్టెక్ జోన్లో ప్రపంచ స్థాయి గామా రేడియేషన్ సెంటర్ ప్రారంభమైంది. వైద్య రంగంలో ప్రపంచంలోనే మొట్టమొదటి డేటా సెంటర్ సైతం ఇక్కడే ఏర్పాటైంది. ఇలా వైద్య రంగంలో విభిన్నమైన విప్లవాలను తీసుకొస్తున్న విశాఖ మెడ్టెక్ జోన్లో తాజాగా వరల్డ్ ట్రేడ్ సెంటర్ ప్రారంభమవడంతో దేశ విజ్ఞాన పటంలో విశాఖకు గుర్తింపు లభిస్తుండడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. విశాఖలో ఏపీ మెడ్టెక్ జోన్ అంతర్జాతీయ ఖ్యాతినార్జిస్తుంది. కరోనా వైరస్ విజృంభిస్తున్న సమయంలో రాపిడ్ టెస్ట్ కిట్లను అందుబాటులోకి తీసుకొచ్చిన మెడ్టెక్ జోన్ ఆ తర్వాత కాలంలో Molbio diagnostic kits, ventilators, thermal స్కానర్ల ఉత్పత్తి చేపట్టింది. ఆ సమయంలో ప్రపంచ దేశాలకు అవసరమైన పలు ఉపకరణాలు ఇక్కడి నుంచి ఎగుమతి కావడం విశేషం. ప్రతిరోజు 100 వెంటిలేటర్లు, 500 ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు, 1 మిలియన్ RT-PCR kits తయారు చేసింది. గతంలో భారత్ ఏటా 50,000 కోట్ల విలువైన వైద్య పరికరాలు దిగుమతి చేసుకునేది. ఎప్పుడైతే ఏపీ మెడ్టెక్ జోన్లో ఉపకరణాల ఉత్పత్తి జోరందుకుందో ఈ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. MRI యంత్రాలు దిగుమతి చేసుకునేందుకు 4.5 కోట్లు ఖర్చు చేయాల్సి ఉండగా మెడ్టెక్లో కేవలం 98 లక్షలకే తయారు చేస్తుండటంతో విదేశీ మారకద్రవ్యాన్ని ఆదా చేయడంలో సంస్థ ఏ మేరకు ఉపయుక్తంగా మారిందో అర్థం చేసుకోవచ్చు. కోవిడ్ సమయంలో కొనసాగించిన స్పీడ్నే మెడ్టెక్ జోన్ వైద్య రంగంలో కొత్త విప్లవాన్ని తీసుకొచ్చేందుకు నిరంతరం శ్రమిస్తుంది. ప్రస్తుతం మెడ్టెక్ జోన్లో 120 వరకు సంస్థల వైద్య పరికరాలు ఉత్పత్తి, పరిశోధనలు నిర్వహిస్తున్నాయి. ఎప్పటికప్పుడు అత్యాధునిక వైద్యానికి అవసరమైన పరికరాలు, ఉత్పత్తుల్ని తయారు చేయడంలోనే ప్రపంచంలోనే ముందు వరుసలో నిలుస్తుంది. MRI పరికరాలు ఉపయోగించే మ్యాగ్నెట్లో అత్యధిక ఫలితాన్ని తక్కువ కాలంలో అందించేలా సూపర్ కండక్టింగ్ మ్యాగ్నెట్స్ని ఇటీవలే తయారు చేసింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 1.5 టెస్లా MRI conducting మ్యాగ్నెట్ను మాత్రమే వినియోగిస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం MRIలోని సూపర్ కండక్టింగ్ మ్యాగ్నెట్ను మరింత శక్తివంతంగా తయారు చేశారు.
MRI స్కానర్ను తయారు చేసే అసలు తయారీ సంస్థకు ఇక్కడి నుంచి ఎగుమతి చేయడం విశేషం. మరోవైపు దేశవ్యాప్తంగా ఆసుపత్రులు, గ్రామీణ కేంద్రాలకు టెలి రేడియాలజీ సేవలు అందించేందుకు టెలి రేడియాలజీ సొల్యూషన్ TRS కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేశారు. దీని ద్వారా 70%కి పైగా గ్రామీణ ప్రాంత ప్రజలకు రేడియాలజీ సేవలు పొందేందుకు పట్టణాలు, నగరాలకు పరుగులు తీయాల్సిన అవసరం ఉంది. ఆరోగ్య సంరక్షణ పరిసరాల అవసరాలను తీర్చేందుకు మెడ్టెక్ జోన్ మరో అడుగు ముందుకేసింది. రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన రైల్ టెక్ కార్పొరేషన్తో జతకడుతూ ప్రపంచంలోనే తొలిసారిగా వైద్య రంగానికి సంబంధించిన హెల్త్ క్లౌడ్ను రూపొందించింది. డిజిటల్ ఆరోగ్య సేవలు, electronic medical records alliance, radiology imaging సర్వీసులు, హెల్త్ డిజిటల్ డేటా ఇలా భిన్నమైన ఆరోగ్య సేవల్ని అనుసంధానించేలా డేటా సెంటర్ ఏర్పాటు చేయడం ప్రపంచంలోనే తొలిసారి కావడం గమనార్హం. ఈ డేటా సెంటర్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆసుపత్రులకు హెల్త్ కేర్ సౌకర్యాలు అందనున్నాయి. Atomic energy regulator board AERB మార్గదర్శకాల మేరకు మెడ్టెక్లో ప్రపంచ స్థాయి గామా రేడియేషన్ సెంటర్ను సైతం ప్రారంభించారు. ఇందుకోసం ప్రత్యేక ఈ రేడియేషన్ సెంటర్ను ఏర్పాటు చేశారు. వైద్యము, వ్యవసాయము, సీ ఫుడ్లో నాణ్యమైన ఎగుమతులకు గాను గామా రేడియేషన్ సేవల కేంద్రం వినియోగించుకోనున్నారు. ఇందుకోసం కోబాల్ట్ 60ని ఉపయోగించనున్నట్లు మెడ్టెక్ జోన్ ప్రతినిధులు తెలిపారు. అదేవిధంగా ఆరోగ్య రంగంలో సహకారం కోసం కేంద్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ ఆధీనంలో ఉన్న NSMEతోనూ మెడ్టెక్ జోన్ ఒప్పందం కుదుర్చుకుంది. ఆరోగ్య రంగంలోని MSMEల మధ్య పోటీతత్వం పెంచేందుకు ఈ ఒప్పందం ఉపయుక్తం కానుంది. ఇలా విభిన్న రీతిలో విప్లవాత్మకమైన వైద్య పరికరాల్ని ప్రపంచానికి అందించేలా వైద్య పరికరాల తయారీ, ఎగుమతుల్లో భారత్ను అగ్రగామిగా నిలిపేందుకు మెడ్టెక్ జోన్ కృషి చేస్తుంది. తాజాగా ఈ మెడ్టెక్ జోన్లో వరల్డ్ ట్రేడ్ జోన్ ఏర్పాటుతో మరిన్ని నూతన ఆవిష్కరణలకు వేదికగా మారింది. దేశ వైద్య రంగంలో మేక్ ఇన్ ఇండియా నినాదానికి ఇదొక విప్లవాత్మక అడుగుగా వైద్య రంగ నిపుణులు అభివర్ణిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.